అసలు యోగా యొక్క మూలాలు ఏంటి అవి తెలుసుకుందాం. ఆధునిక ప్రపంచంలో పతాంజలిని యోగా పితామహుడిగా పిలుస్తారు. అయితే యోగా పతాంజలికి వేల సంవత్సరాల క్రితం ఉద్భవించిందని మీకు తెలుసా? మొదటి యోగి అయిష్టంగానే గురుపాత్రను స్వీకరించి యోగా యొక్క ఏడుగురు శిష్యులకు యోగా శాస్త్రాన్ని ఎలా ప్రచారం చేశాడో సద్గురు వివరిస్తున్నాడు. యోగా యొక్క ప్రయోజనాలు ఏంటంటే, యోగా వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి ప్రశ్నించిన సద్గురు సమాధానమిస్తూ మీరు ఆరోగ్యంగా ఉండేందుకు యోగా ఎలా సహాయపడుతుందో వివరించారు. శరీరం యొక్క శక్తి, శారీరక మరియు మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకోవటంలో దాని పాత్ర ఎలా ఉందో తెలుసుకుందాం. శక్తి శరీరం యొక్క చైతన్యాన్ని ఎలా నిర్వహించాలో, ఆరోగ్యవంతమైన జీవితాన్ని ఎలా నిర్ధారిస్తుంది. యోగా రకాలు. మీరు సరైన రకమైన యోగా ఏది అని ఆలోచిస్తున్నారా? యోగా శైలుల యొక్క వాటిని గురించి తెలుసుకుందాం. యోగా చేయటం మన శరీరాన్ని ఎలా ఉపయోగిస్తుందో అది దాని గురించి కూడా తెలుసుకుందాం. యోగాలో కేవలం నాలుగు ప్రాథమిక రకాలు మాత్రమే ఉంటాయని, ఆధ్యాత్మిక మార్గంలో ఎదగటానికి అత్యంత వేగవంతమైన మరియు అత్యంత స్థిరమైన మార్గం నలుగురిని ఏకం చేయటం అని సద్గురు వివరిస్తారు. కర్మయోగం. కర్మ అనే పదానికి అక్షరార్థంగా చర్య అని అర్థం. ఒకరి ఆధ్యాత్మిక ఎదుగుదలకు చర్యను సాధనంగా ఉపయోగించడాన్ని కర్మయోగం అంటారు. సద్గురు ఒక వ్యక్తి యొక్క విముక్తికి ఒక బలమైన పునాదిగా మారే విధంగా ఒక కార్యాచరణను ఎలా నిర్వహిస్తారో వివరిస్తారు. బదులుగా అది చిక్కుకుపోయే ప్రక్రియగా మారుతుంది. హఠయోగ. యోగా ఆసనాలు మరియు యోగా యొక్క భౌతిక అంశాలతో యోగాలో అత్యంత విస్తృతంగా అభ్యసించే అంశాలు ఉన్నాయి. అయితే హఠయోగా అనేది కేవలం శారీరక వ్యాయామం మాత్రమే. విశ్వంతో అంతిమ కలయికలను అనుభవించడానికి ఒకరి శక్తితో పనిచేసే శక్తివంతమైన మార్గము. కుండలిని యోగా. కుండలిని యోగా యొక్క రహస్య శాస్త్రం గురించి విస్తృతమైన అపోహలు ఉన్నాయి. కుండలిని అంటే ఏమిటి మరియు కుండలిని యోగా యొక్క శక్తివంతమైన ప్రక్రియను ఎలా చేరుకోవచ్చో గ్రహించండి. ఆ విద్యను తెలుసుకోవాలంటే మాస్టర్ నుండే తెలుసుకోవాలి. ఆ శక్తివంతమైన ఆధ్యాత్మిక ప్రక్రియను అత్యంత బాధ్యత మరియు భక్తితో ఎలా చేరుకోవాలో అతడు చెప్తాడు. యోగా యొక్క మూలాలు, యోగా యొక్క ఆసనాల గురించి తెలుసుకుంటే చాలా ఉంటుంది. కానీ యోగా యొక్క శాస్త్రం మీ జీవితాన్ని మరియు స్పృహతో కూడిన గ్రహాన్ని సృష్టించటానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. వ్యక్తి మరియు గ్రహం మీద ఉన్న అన్ని జీవితాల కోసం యోగా మన జీవితంలో ఒక ప్రధాన పాత్రగా మనం దైనందిన కార్యక్రమాల్లో చేర్చుకోవాలి. యోగా యొక్క మన బాడీని బట్టి, మన శరీరాన్ని బట్టి యోగా మన జీవితంలో ప్రతినిత్యం ఒక దినచర్యగా అలవాటు చేసుకుని దాన్ని మనం పాటించుకుంటూ రోజు చేసుకుంటూ ఉంటే వ్యాధులకు దూరంగా ఉండవచ్చు. ఆ యోగా ద్వారా ధ్యానం చేసుకోవాలి. ధ్యానం ద్వారా మనం ఒక మంచి మార్గాన్ని.